అల్పపీడన ప్రభావం ఉత్తరాంధ్రపై తీవ్రంగా పడింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో జనజీవనం స్తంభించింది. వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. కాలనీల్లోకి వరద నీరు చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అల్లూరి జిల్లాలో రహదారిపై కొండచర్యలు విరిగిపడ్డాయి. వరి నాట్లు నీట మునిగి రైతులు నష్టపోయారు.
అల్పపీడన ప్రభావంతో ఉత్తరాంధ్రలోని అనేక ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. అనకాపల్లి జిల్లా విజయరామరాజుపేట వద్ద తాచేరు వంతెనపై నుంచి వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. వడ్డాది, చోడవరం మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. నర్సీపట్నం, చోడవరం బస్సులు వడ్డాది వరకే తిరుగుతున్నాయి. నర్సీపట్నంలోని బ్యాంకు కాలనీ, శారదానగర్, ఆర్డీఓ కార్యాలయం సమీపంలోని ప్రాంతాలు నీట మునిగాయి. చోడవరం నియోజకవర్గంలో వాగులు, గెడ్డలు, నదులు పొంగి ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. సబ్బవరం మండలంలో ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు భారీ వర్షం కురవడంతో ఆదిరెడ్డిపాలెం గెడ్డ మీద ఉన్న వంతెనపై నుంచి వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. సబ్బవరం పాత రోడ్డు నుంచి గుల్లేపల్లి మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. వాహనదారులెవరూ గెడ్డను దాటే ప్రయత్నం చేయవద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. చోడవరంలో నూట ముప్పై ఒకటి పాయింట్ ఏడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. బాలాజీనగర్, పూర్ణ థియేటర్, నూకలమ్మ కోవెల, రెల్లి కాలనీ సహా పలు ప్రాంతాలు నీట మునిగాయి. ముంపు ప్రాంతాల్లో ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజు పర్యటించారు. అనకాపల్లి జిల్లా మాడుగుల మండలంలో ఊరకగెడ్డలో వరద ఉధృతంగా ప్రవహించడంతో ఏడు గిరిజన గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. విజయపురం ప్రాంతంలో గొర్రెగడ్డ పొంగి పొర్లడంతో సమీప పొలాలు నీట మునిగాయి. చీడికాడ మండలం కోనాం జలాశయం నీటిమట్టం ప్రమాద స్థాయికి చేరడంతో ఒక గేటు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. భారీ వర్షాలతో విశాఖ జిల్లా సోమన్నపాలెంలో ఇంటి ముందున్న కోళ్ల షెడ్డు కూలి డెబ్బై ఐదేళ్ల వృద్ధురాలు మృతి చెందారు. కుండపోత వర్షాలకు పద్మనాభం మండలం పాండ్రంగి, అనంతపురం, విలాసఖానిపాలెం, మద్ది, కృష్ణాపురం, పొట్నూరు ప్రాంతాల్లోని వరి నాట్లు నీట మునిగాయి. భారీ వర్షాలకు విశాఖ జిల్లాలోని గంభీరం జలాశయం నిండుకుండలా మారింది. ప్రవాహ స్థాయి పెరగడంతో కాజ్వే ద్వారా దిగువకు నీటి ప్రవాహం ఉధృతంగా ఉంది. దిగువ ప్రాంతాల్లోని ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. పెదగంట్యాడ మండలంలోని పాలవలస గ్రామం జల దిగ్బంధమైంది. వర్షపు నీరు చుట్టుముట్టడంతో రాకపోకలకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. స్థానికులను ఆదుకునేందుకు ముందుకొచ్చిన జనసేన నాయకులు ప్రొక్లైన్ సాయంతో నీటిని మళ్లించే ప్రయత్నాలు చేశారు.
భారీ వర్షాల ప్రభావంతో అల్లూరి సీతారామరాజు జిల్లాలోని జాతీయ రహదారిపై సోకులేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. వాహనాలు వరద నీటిలోనే ప్రమాదకరంగా రాకపోకలు సాగిస్తున్నాయి. చింతూరు, వరరామచంద్రాపురం మండలాల మధ్య సుమారు యాభై గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. ప్రజలకు తీవ్ర ఇబ్బందులు తలెత్తడంతో ఐటీడీఏ అధికారులు పడవలు ఏర్పాటు చేసి రాకపోకలు నిర్వహిస్తున్నారు. వరరామచంద్రాపురం మండలంలో అన్నవరం వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో స్థానికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. నాతవరం మండలంలోని తాండవ జలాశయం నిండుకుండలా మారింది. చోడవరం, మాడుగుల నియోజకవర్గంలోని పంట పొలాలు వాన నీటితో చెరువుల్ని తలపిస్తున్నాయి. ఇటీవల వేసిన వరి నాట్లను వానలు ముంచేశాయి. దాదాపు ఏడు వందల యాభై ఎకరాల మేర వరి పొలాలు నీట మునిగాయి. పెద్దేరు, తాచేరు నదులు పొంగి ప్రవహిస్తున్నాయి. హుకుంపేట మండలం అడ్డుమండ వద్ద వాగు దాటుతూ కుమారస్వామి అనే యువకుడు కొట్టుకుపోయాడు. జి మాడుగుల మండలం కొత్తపల్లి జలపాతం ఉగ్రరూపం దాల్చింది. పాడేరు, పెదబయలు మండలాల పరివాహక ప్రాంతంలో మత్స్యగడ్డ ఉప్పొంగి ప్రవహిస్తోంది. ముంచంగిపుట్టు మండలం కోసంపుట్టు మార్గంలో కొండచర్యలు విరిగిపడ్డాయి. కోసంపుట్, జోడిగుమ్మ, పట్నా, పడలపుట్టు తదితర గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అల్పపీడన ప్రభావంతో విజయనగరం, మన్యం, శ్రీకాకుళం జిల్లాల్లోనూ విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. భోగాపురం విమానాశ్రయం నిర్మాణ ప్రాంతం నుంచి వర్షపు నీరు ప్రవహిస్తుండటంతో తూడెం, చినకవులువాడ, పెదకవులువాడ, బైరెడ్డిపాలెం గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడ్డారు. పార్వతీపురంలోని లోతట్టు ప్రాంతాల్లో ఎమ్మెల్యే విజయ్ చంద్ర పర్యటించారు. ఎక్కడా నీరు నిల్వ ఉండకుండా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
ఇటు రావద్దు, ఇటు దేవబడిపోతుంది లెక్క అదే అదే మన కాలం కాడ గడ్డు దాటితే దాని దేవబడిపోయి కాల్ చేసి.